రాజకీయంగా నెల్లూరు జిల్లాకు ఓ ప్రత్యేక స్థానం ఉంది. మొదటి నుంచి ఉమ్మడి నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా మారింది. తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి నామమాత్రపు విజయాలే దక్కుతున్నాయి. కానీ గత ఎన్నికల్లో సింహపురి రాజకీయాల్లో అనూహ్య మార్పులు జరిగాయి. వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉన్న నేతలంతా తెలుగుదేశం పార్టీ గుటికి చేరడంతో టీడీపీ ఏకంగా క్లీన్ స్వీప్ చేసింది. 10కి 10 స్థానాలు గెలిచి సరికొత్త చరిత్ర సృష్టించింది. నెల్లూరులో వైసీపీ అనుకూల సామాజిక వర్గం హవా ఎక్కువ. అందుకే నవ్యాంధ్రలో జరిగిన తొలి 2 ఎన్నికల్లో వైసీపీ హవానే కొనసాగింది. 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 7 స్థానాల్లో గెలిచింది. టీడీపీ 3 స్థానాలకే పరిమితమైంది. 2019 ఎన్నికల్లో త్రిముఖ పోరులో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసింది. 10 స్థానాలు ఆ పార్టీ అభ్యర్థులే విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీకి ఒక్క సీటు కూడా దక్కలేదు. 2024లో సీన్ రివర్స్ అయింది. టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. అయితే ఇప్పుడు అక్కడ పరిస్థితి మారుతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, ఆత్మకూరు, ఉదయగిరి, కావలి, వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు, సర్వేపల్లి, కోవూరు నియోజకవర్గాలున్నాయి. అయితే గత ఎన్నికల్లో వైసీపీ చేసిన కొన్ని ప్రయోగాలు ఫెయిల్ అయ్యాయి. అదే సమయంలో వైసీపీ కీలక నేతలను చేర్చుకొని భారీగానే లాభపడింది. ముఖ్యంగా నెల్లూరు ఎంపీ స్థానం జిల్లాలో ఫలితాలనే మార్చేసింది. నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి అవుతారన్న వేమిరెడ్డి అనూహ్యంగా టీడీపీ ఎంపీ అయ్యారు. ఇదే నెల్లూరు రాజకీయాల్లో టర్నింగ్ పాయింట్ అయింది. అలాగే కోటంరెడ్డి ఆనం వంటి వారి పార్టీ మార్పు గత ఎన్నికల్లో ప్రభావం చూపింది. దీనికి తోడు వైసీపీ కీలక నేతల మధ్య సఖ్యత లేకపోవడం కూడా వైసీపీ ఓటమికి కారణమైంది. అయితే ఈసారి ఇప్పుడిప్పుడే పరిస్థితిలో మార్పు వస్తున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. నియోజకవర్గాల వారీగా చూసినట్లయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో హాట్ టాపిక్ గా మారిన సెగ్మెంట్ కోవూరు టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వైసీపీ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై ఇక్కడ విజయం సాధించారు. వేమిరెడ్డి సేన కార్యక్రమాలు ఆమెకి కలిసి వచ్చాయి. అయితే ఇటీవల రాజకీయ పరిణామాలు మారాయి. వేమిరెడ్డి కుటుంబంపై కూడా విమర్శలు వస్తున్నాయి. అదే సమయంలో వైసీపీ దూకుడుగా ముందుకు వెళ్తుంది. క్యాడర్ కూడా ఉత్సాహంగా పనిచేస్తోంది. ఇక ఇటీవల విమర్శలు రావడంతో వేమిరెడ్డి ఓ పరిశ్రమనే వదులుకున్నారు. అలాంటిది రాజకీయ విమర్శలు ఎక్కువైతే వచ్చే ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటారనే టాక్ వినిపిస్తోంది. అదే జరిగితే వైసీపీ గెలుపు లాంఛనమే కావచ్చు. ఒకవేళ వేమిరెడ్డి కుటుంబం పోటీ చేస్తే టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉంది. నెల్లూరు రూరల్లో టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వ్యక్తిగత ఇమేజ్ ప్లస్ పాయింట్ అనే చెప్పవచ్చు. ప్రజా సమస్యలపై పోరాడతారన్న పేరు ఆయనకే కలిసి వచ్చింది. అయితే ఈసారి అది మాత్రమే సరిపోదు. కూటమి ప్రభుత్వ హామీలు, అభివృద్ధి కీలకమవుతాయి. అటు వైసీపీ నుంచి అద్దాల ప్రభాకర్ రెడ్డి బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనితో ఇక్కడ పోరు హోరాహోరీగానే సాగే ఛాన్స్ ఉంది. ఇక సర్వేపల్లిలో కాకాని గోవర్ధన్ రెడ్డి గెలుపు లాంఛనమే అనుకున్న అనూహ్యంగా సోమిరెడ్డి విజయం సాధించారు. అయినప్పటికీ ఇప్పటికీ గ్రామాల్లో వైసీపీ క్యాడర్ బలంగా ఉంది. ఇక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలిస్తే మంత్రి అవుతారనుకున్నా అలా జరగలేదు. సోమిరెడ్డి యాక్టివ్గా లేరు. దీనితో ఈసారి రిజల్ట్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక కావలిలో నుంచి కృష్ణారెడ్డి వైసీపీ నేత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై విజయం సాధించారు. ఇక్కడ రామిరెడ్డి వైసీపీ బలంగా ఉన్న టీడీపీ గాలిలో కృష్ణారెడ్డి గెలుపు లాంఛనమైంది. అయితే ఈసారి ఆ పరిస్థితి కనిపించడం లేదు. కూటమిలో అప్పుడే విభేదాలు మొదలయ్యాయి. ఇక్కడ ఈసారి టీడీపీకి గెలుపు అంత సులువు కాదనే టాక్ ప్రముఖంగా వినిపిస్తోంది. ఇక ఆత్మకూరులో ఆనం రామ్ నారాయణ రెడ్డి గెలుపు అనూహ్యమే. మేకపాటి విక్రమ్ రెడ్డి ఓడిపోతారని ఎవరూ అనుకోలేదు. ఇక కూటమి సునామీలోనూ విక్రమ్ రెడ్డి గట్టి పోటీనిచ్చారు. ఇక మంత్రిగా ఉన్న ఆనం నియోజకవర్గంపై ఫోకస్ పెట్టడం లేదనే టాక్ ఉంది. అది కాక ఈసారి ఇక్కడ పోటీ చేస్తారో లేదో తెలియని పరిస్థితి. అదే సమయంలో విక్రమ్ రెడ్డిని ఓడించామనే సానుభూతి ప్రజల్లో ఉంది. గౌతమ్ రెడ్డి చేసిన అభివృద్ధిని అక్కడి వారు గుర్తు చేసుకుంటున్నారు. ఇక ఇక్కడ ఈసారి వైసీపీకే ఛాన్స్ ఉండొచ్చని స్థానికంగా ఇప్పటి నుంచే ప్రచారం సాగుతోంది. ఇక నెల్లూరు సిటీలో టీడీపీ అభ్యర్థి నారాయణ విజయం సాధించారు. ఇక్కడ బలంగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ని మార్చడం మైనస్ అయింది. మైనార్టీ అభ్యర్థిని బరిలో దింపితే కలిసి వస్తుందనుకున్న ఈసారి మైనార్టీలు పూర్తిగా వైసీపీ వైపు లేకపోవడం, ఇతర సామాజిక లెక్కల కారణంగా వైసీపీ ఓడింది. ఇక మంత్రిగా నారాయణ ఏం చేస్తారు, క్యాడర్ని ఎలా పెంచుకుంటారు అనేది టీడీపీకి కీలకం. అలాగే అభ్యర్థిగా మళ్ళీ ఎవరు వస్తారు అనేది వైసీపీకి ముఖ్యం. ఇక్కడ ఈసారి గెలుపు కోసం ఇరు వర్గాలు గట్టిగా కష్టపడాలని అంటున్నారు. ఇక గూడూరులో కూడా అభ్యర్థి ఎంపిక వైసీపీకి నెగిటివ్ అయిందని అంటారు. పాశం సునీల్ కుమార్ అనుభవం, కూటమి ప్రభావం టీడీపీకి కలిసి వచ్చాయి. ఈసారి వైసీపీ బలమైన అభ్యర్థిని బరిలో దింపితే గెలిచే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇక సూళ్లూరుపేట విజయశ్రీ గెలుపు కూడా అనూహ్యమే. వైసీపీ అభ్యర్థి సంజీవయ్య గెలుపు లాంఛనమే అనుకున్న టీడీపీ ఊహించని రీతిలో గెలిచింది. అది కూటమి గాలి తప్ప అభ్యర్థి బలం కాదని అంటారు. టీడీపీలో ఇప్పుడే వర్గపోరు ఉంది. వైసీపీ కష్టపడితే మరోసారి గెలుపు కష్టం కాదు. ఇక వెంకటగిరిలో టీడీపీ నుంచి కురుగొండ్ల రామకృష్ణ గెలిచారు. ఆనం పార్టీ వీడటంతో వైసీపీ నేదురుమల్లి కుటుంబాన్ని రంగంలోకి దింపింది. ఇక్కడ వైసీపీలో వర్గపోరు, నేదురుమల్లి ఫ్యామిలీ అంత యాక్టివ్గా ముందు నుంచి లేకపోవడం వంటివి టీడీపీకి కలిసి వచ్చాయి. అయితే ఇప్పటికి వైసీపీ గ్రామాల్లో పటిష్టంగా ఉంది. అదే సమయంలో టీడీపీ నేతల్లో ఐక్యత లేదు. ఈ నేపథ్యంలో వైసీపీ బలపడే ప్రయత్నం చేస్తే వచ్చే ఎన్నికల నాటికి పుంజుకోవచ్చు. ఇక చివరగా ఉదయగిరిలో సురేష్ కాకర్ల గెలుపు కూడా సంచలనమే. ఇక్కడ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలుపు నల్లేరు మీద నడకే అనుకున్నారు. కానీ టీడీపీ అనుకూల సార్లో కూడా వైసీపీదే గెలుపు అనుకున్నారు. కానీ టీడీపీ అనూహ్యంగా గెలిచింది. అయితే అది గాలివాటమే అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ వైసీపీ బలం అలానే ఉంది. మొత్తం మీద అభ్యర్థుల మార్పు, అనుకూల సామాజిక వర్గం అనుకున్నంతగా పనిచేయకపోవడం, వర్గ విభేదాలు గత ఎన్నికల్లో వైసీపీని దెబ్బకొట్టాయి. అయితే ఇప్పటికీ క్యాడర్ చెక్కు చెదరకపోవడం వైసీపీకి ప్లస్. అదే సమయంలో అనూహ్యంగా గెలిచిన టీడీపీ ఎమ్మెల్యేలు బలం పెంచుకునే ప్రయత్నం చేయకపోవడం ఆ పార్టీకి మైనస్. దీనితో ఈసారి వైసీపీ పూర్వ వైభవం సాధించే ఛాన్స్ కనిపిస్తోంది. అయితే ఇప్పుడే ఓ అంచనాకు రావడం కష్టం. వచ్చే 4 ఏళ్లలో జరిగే పరిణామాలు విజేతలను నిర్ణయిస్తాయి.